Hello అందరికీ, వంకాయ ఫ్రై ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు మా ఇంట్లో చేసుకునే వంకాయ ఫ్రై ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపించే టేస్ట్ ఉంటుంది. నేను మా చెట్లను కాసిన వంకాయలతో ఈ కర్రీ చేస్తున్నాను. అందుకని ఫ్రెష్గా లేతగా ఉన్న వంకాయల్ని తీసుకుంటున్నాను. ఇలా ఒక హాఫ్ కేజీ వంకాయల్ని తీసుకుని వాటర్లో సాల్ట్ వేసుకుని, సాల్ట్ వేసుకున్న వాటర్లో వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి. సన్నగా కట్ చేస్తే వేయించుకునేటప్పుడు మాడిపోతాయి. వీడియోలో చూపించిన విధంగా వంకాయలన్నింటినీ అదే విధంగా కట్ చేసుకోండి. ఈ వంకాయ ఫ్రై బారుగా ఉన్న వంకాయలతో అయితేనే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అదేవిధంగా వంకాయలన్నింటినీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ముక్కలు వేగిన తర్వాత తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోండి. 2 పచ్చిమిర్చి, మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని జీడిపప్పు, వేరుశనగపప్పు వేసుకుని వేయించుకోండి. అవి వేగిన తర్వాత తాలింపు దినుసులు, కరివేపాకు వేసుకుని వేయించుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత దానిలోకి పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని వేయించుకోవాలి. ఇవి మొత్తం వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. దానిలోకి రుచికి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని మొత్తం కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఉల్లిపాయ గ్రేవీ మొత్తం వంకాయ ముక్కలకు పట్టేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత కొబ్బరి పొడి వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి ఏ పొడినైనా వేసుకుని కలుపుకోవాలి. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై రెడీ. ఈ కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. వంకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ వంకాయ కర్రీ చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఎంత బాగుందోనో, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Please like, share and subscribe.